Welcome to KR5 NEWS. ముందుగా హెడ్లైన్స్. నిజామాబాద్ జిల్లా బోధన పట్టణంలో గల గ్రామ అభివృద్ధి కమిటీ లెక్కలను తెలియజేయుటకు మహాలక్ష్మి గుడి వద్ద సమావేశం నిర్వహించారు. 4 సంవత్సరాల నుండి గ్రామీణాభివృద్ధికి సంబంధించిన ఆదాయ వ్యయాలతో భారీ తేడా ఉందని, సుమారు 1,65,00,000 రూపాయలలో 65 లక్షల రూపాయల లెక్కకు రాకపోవడంతో గ్రామస్తులు మండిపడ్డారు. భారీ మొత్తంలో అవకతవకలు ఉన్న విషయాన్ని పసిగట్టిన ప్రధాన కార్యదర్శి వారిని నిలదీశారు.
అడిగిన దానికి సమాధానం చెప్పాలని పట్టుబట్టారు. పలుమార్లు పలువురితో లెక్కలు చేసినప్పటికీ తేలకపోవడంతో అనుమానం రెట్టింపైంది. రాత్రి 8 కావస్తున్నా 65 లక్షల పద్దు తేలకపోవడంతో గ్రామస్తులు మరోసారి నిలదీశారు. అయితే మరో 3 రోజులు గడువు కావాలని కోరడంతో శుక్రవారానికి వాయిదా వేశారు. చిట్టపద్దును గ్రామ ప్రజలు ముందు ఉంచుతానని తెలిపారు.
అయితే ఒకటి ఎంఆర్పిఎస్ ఉన్నది కదా, ఈ ఎంఆర్పిఎస్ అర్థం కాలేదు ఎవరికన్నా. ఎంఆర్పిఎస్ రెండు దగ్గర ఉన్నది. ఒక్క క్లియర్ చెప్పేస్తా, మేజర్ అయినా చెప్తా. ఈ ఎంఆర్పిఎస్ రెండు దగ్గర వచ్చింది, ఒక 7,000, ఒక 6,000, మళ్ళీ ఇంకొక ఎట్లా రాస్తాను నేను? 20 సంవత్సరాలు ఫైనాన్స్ నడిపించిన అకౌంటెంట్ ఎట్లా చేస్తారో నేను చెప్తా. Cash and cash balance, opening balance, closing balance ఎట్లా రాస్తారో నేను చెప్తాను. నువ్వు ఓడితో ప్రసాద్తోనా ఓడితో చెప్పించిన బిల్లు నువ్వు, నేను బాగా చెప్తా చేస్తా. నేను డేట్ వైజ్ ప్రతి ఒక్కటి చెప్తా. నేను ఏ అకౌంటెంట్ పిలిచినావు చెప్పు, నువ్వు నీకెందుకు టెన్షన్? నేను అడుగుతా, అకౌంటెంట్తో మాట్లాడతా. అకౌంటెంట్ ఓడో పిలిపి, ఏ అకౌంటెంట్ పిలిపి నువ్వు ఓడి చేసిండో అది చేస్తా. అది అకౌంటెంటా కాదా?
షూర్ డెఫినెట్లీ పిలిపిద్దాం,
10 అకౌంట్లను పిలిపిస్తా, ఇది అకౌంట్ చేసేటిదా కాదా అని నేను అడుగుతా.
పిలిపిద్దాం, నో ప్రాబ్లం.
విన్నావా? అది కానే కాదా? అది నువ్వు చెప్పింది నేను కన్ఫ్యూజ్ అయినా అన్న, నేను రాంగు అన్న, నా దగ్గర ఉన్న లెక్క నేను రాంగు, నీకు అర్థమైతలేదు, నువ్వు రాంగు.
అలా ఉన్నది, అలా ఉన్నది, అలా ఉన్నది.
రేపు ఎల్లుండి ఏంది ఇది, ఏంది ఇది అంటే నువ్వు చెప్పిందే రాసుకొని ఇదే కరెక్ట్ అన్నా అట్లా అనుకుంటున్నావా?
నేను చెప్పింది నువ్వు రా, నువ్వు చెప్తే నువ్వు చెప్పింది నువ్వు తప్పు రాసుకున్నావు, నేను తప్పు కరెక్ట్ రాస్తున్నా నేను చెప్పుకుంటున్నా, నువ్వు కరెక్ట్ నువ్వు చెప్పుకుంటున్నావు.
అంటే అనుకున్నారా ఏంది? నువ్వు ఏది చెప్తా అది రాసుకొని ఇది బరాబర్ అయిండొచ్చు నేను చదువుతా అంటే
రేపు తేడా ఇప్పుడు నేను చెప్పింది రాయలే, నువ్వు 50 15,000 7,000 లెక్కలు రాసినావు.
నేను నువ్వు చెప్పిందే రాసిన. ఏంది?
డిఫరెన్స్ అమౌంట్ ఎక్కడ వచ్చింది సూరి? మళ్ళీ చెప్తున్నా వినండి. ఫైనల్ దీంట్లో క్యాష్లో.